మనం ఈ సామాజిక స్పృహను, సాంస్కృతిక స్పృహను రెండింటిని తీసుకొని ముందుకెళ్దాం. మన గాంధీ తాతకు చూసుకోండి, ఇండియాలో ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే లేడు, ఆయన ఎప్పుడు ఎంపీ లేడు, కానీ ఇవాళకి కూడా ఆయనను గుర్తు చేసుకుంటాం. ఎందుకోసం గుర్తు చేసుకుంటాం? ఇప్పుడు మాత్రం తెలంగాణ జాగృతి నుండి ఆ గాంధీగిరికి కొత్త భాష్యం చెప్పాల్సినటువంటి టైం వచ్చింది. గాంధీ తాత ఏం చెప్పిండు? శత్రువు వచ్చి ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిమన్నాడు. నేనేమంటా అంటే శత్రువు ఒక చెంప మీద కొట్టకుండా చూసుకో అంట. అసలు వాడు కొట్టే అవకాశమే ఇవ్వద్దు, మనం వాడి లోపల మార్పు తేవాలి. నేను మాట్లాడుతున్నది సమాజం కోసం రా బాబు అని చెప్పాలి, అది అర్థం కావాలి. కొట్టాలే పక్కోండి అనే ఆలోచన రాకుండా తుంచేసేటంత పదునుగా తెలంగాణ జాగృతి పనిచేయాలి. మన ఆలోచననే మన ఆయుధం కావాలి తప్పితే ఇంకొకటి కాదు. ఒక పక్క గాంధీ తాతను గౌరవించుకోవాలి, ఇంకొక పక్క సుభాష్ చంద్రబోస్ని కూడా గుర్తించుకోవాలి. ఒక పక్క మదర్ తెరీసాని గుర్తుపెట్టుకోవాలి, ఇంకొక పక్క చాకలి ఐలమ్మలో ఉన్నటువంటి పోరాట తత్వాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక పక్క మార్టిన్ లూథర్ కింగ్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి, ఇంకొక పక్క చే గువేరాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మంచితనం విప్లవం, మంచితనం షార్ప్నెస్, క్లారిటీ ఆఫ్ థాట్ అన్నీ కూడా కలగలిసినటువంటి నాయకుడు ఎవడంటే ఈ తెలంగాణలోనే కాదు, రేపటి నాడు భారతదేశం మొత్తం కూడా తెలంగాణ జాగృతి నాయకుడే ఆ నాయకుడని తెలియజేయాలి. దానికోసమే ఇవాళ ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నాం, వేరే ఏం లేదు. మనం నాయకత్వంతో ఉండాలి, మనం ఇంకా పది మంది నాయకులను తయారు చేయాలి. అటువంటి ఆలోచన కోసమే ఇవాళ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి జాగృతి నాయకులందరికీ కూడా మళ్ళీ నేను పదే పదే వందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్ ఉన్నది బయట, రాజకీయంగా పొద్దులేస్తే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కానీ మీరు క్లారిటీతో ఉండండి. మనం అల్టిమేట్గా చేసేది పనిచేసేది కేవలం తెలంగాణ బాగుండడం కోసం. ఉద్యమంలో పనిచేసింది రాష్ట్ర సాధన కోసం, రాష్ట్రం వచ్చిన తర్వాత పనిచేసేది రాష్ట్రం బాగుండడం కోసం. కలలో కూడా తెలంగాణ జాగృతి నాయకులు కార్యకర్తలు తెలంగాణకు చేటు చేసే విధంగా ఆలోచన చేయనే చేయరు. కానీ తెలంగాణకు నష్టం జరుగుతుంటే చూస్తూ ఊరుకోరు. ఆనాడు పోలవరం ప్రాజెక్టు కడతామంటే చూస్తూ ఊరుకోలే, కేసులు వేసినాం. ఈనాడు బనకచర్ల కడతామంటే కూడా చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా ఆపి తీరుతాం. తెలంగాణ వనరుల పరిరక్షణ, తెలంగాణ సంస్కృతి పరిరక్షణ, తెలంగాణ రేపటి రాజకీయాలు ఎట్లా ఉండాలి, ఎంత క్లీన్ పాలిటిక్స్ ఉండాలి, యువ నాయకత్వం ఎట్లా పైకి రావాలి, మహిళా నాయకత్వం ఎట్లా పైకి రావాలి, బహుజన నాయకత్వం ఎట్లా పైకి రావాలి, వీటన్నిటి మీద కూడా నిరంతరం ఆలోచన చేస్తూ పనిచేస్తూనే ఉంటాం. అనేక అంశాలు ఉన్నాయి. మనం ఇదివరకు ఉన్నటువంటి సంస్థ నుండి ఇంకా కొత్త సంస్థగా ఇంకా నవీనంగా మార్పు చెందాల్సినటువంటి ఆలోచనలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అనేక కార్యక్రమాలు టేకప్ చేసినాం, ఇంకా వాటిని ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ నుండి ఇంకొక పది రోజులైతే ఆగస్టు సిక్స్త్ నాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి పుట్టినరోజు ఉంటుంది. ఆనాడు కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి జంబో కమిటీలు వేసుకుంటాం. అప్పుడు ఇట్లాంటి శిబిరాలు ఇంకా పెద్ద ఎత్తున జిల్లా జిల్లాకు కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరిలో నాయకుడు ఉంటాడు. ఆ నాయకత్వ లక్షణాలని పెంపొందించుకొని మన సమాజం మంచి మంచి కోసం ఉపయోగించుకోవడానికి తెలంగాణ జాగృతి ఒక వేదిక కావాలి, ఒక ప్లాట్ఫామ్ కావాలని మళ్ళొకసారి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మార్పును, సమాజంలో మార్పును తీసుకురావడంలో రాజకీయాలు అనేటటువంటివి కూడా ఒక మార్గం. ఆ రాజకీయాల్లోకి రావాలనుకునేటటువంటి యువకులైనా సరే, నాకేం బ్యాక్గ్రౌండ్ లేదు కదా, మరి నా వెనుక ఎవరు ఉంటారు, నేను లీడర్ని ఎట్లయితే అనుకునే వాళ్లకు మీ వెనుక తెలంగాణ జాగృతి నిలబడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరం కూడా తెలంగాణ బాగుండడానికి, మంచిగా ఉండడానికి కృషి చేయాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. Thank you.